అరే సోషల్ మీడియా ఎటు చూసినా కానీ బాలయ్య గురించి మన అభిమాని ఏడో అరుస్తున్నాడు. ఎటు చూసినా గోల గోల జై బాలయ్య జై బాలయ్య తాండవం ఆడుతుందన్న. ఎటు చూసినా ఎక్కడ సెలవు ఇవ్వకపోయినా, శుక్రవారం సెలవు ఇవ్వకపోయినా సెలవు పెట్టేలా రేపు తాండవం ఆడబోతుంది. ఇవాళ నైట్ షోలు కొన్ని కొన్ని చోట్ల పడబోతున్నాయి. అఖండ తాండవం ఆడబోతుందన్న మా బాలయ్య గారి సినిమా. మా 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 ఏమన్నా ఏమన్నా బాలయ్య గారి లుక్కులు గాని, ఆ పాటలు గాని, ఆ డైలాగులు గాని ఏంటంటే బాబా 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 పూనకం అన్నా, పూనకం వచ్చేస్తుందన్న. జై బాలయ్య, జై జై బాలయ్య
అయితే ఇంకా ప్రీమియర్ షోలు ఇంకా రాలేదు, టికెట్లు కూడా ఇంకా ఓపెన్ కాలేదు బుక్ my షోలో.
అన్న. వచ్చేస్తాయి అన్న. పై పై మాటలు ఏదేదో పుకార్ల మాటలు, తమిళనాడులో ఏదో ఆపారని చెప్పేసి ఏ అంటున్నారు. ఆనాడు కరుణానిధికి పడింది ఎన్టీ రామారావు గారి ద్వారా దెబ్బ, ఈనాడు స్టాలిన్కి పడబోతుంది బాలయ్య గారి ద్వారా దెబ్బ. అంతే, అంత మించి ఏం లేదు. ఎవరు ఆపే దమ్ము లేదు మా బాలయ్య గారి సినిమా. ప్రపంచం మొత్తం చూడబోతుందన్న, ప్రపంచం మొత్తం. బాబా బాబా భాషల్లో ఒక్కొక్క భాషల్లో ఆ సౌండ్ డైలాగ్ ఏంటంటే నరాలు జై బాలయ్య అని అనిపిస్తున్నానా. అదన్నా అఖండ తాండవం అంటే తాండవం ఆడబోతుందన్న రేపు. జై బాలయ్య అన్నా.
మ్యూజిక్ మ్యూజిక్ ఎలా కొట్టింది తమన్?
తమన్ గారిని ఇప్పటికీ బాధపడుతున్నానన్నా, ఈ రోజుకి బాధపడుతున్నానన్నా. ఆ రోజు తిట్టుకున్నాను, మా బాలయ్య ఏంది ఆయన ఎత్తడం ఏందని, కానీ ఈ రోజు బాధపడుతున్నానన్న. తమన్ గారిని ఎత్తుండాల్సిందన్న బాలయ్య బాబు. బాబా బాబా తాండవం ఆడిచ్చాడన్న తమన్ గారు. సూపర్ అన్న, సూపర్ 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 అన్న.
ఈ సినిమాతో అఖండ టూతో నేను నందమూరి తమన్ అయిపోతాడా మరి?
అన్నా అయిపోయాడన్న, ఆల్రెడీ అయిపోయాడు. ఆ మ్యూజిక్ తోనే మొన్న వచ్చిన పాటతోనే అయిపోయాడన్నా. ప్రతి ఒక్కళ్ళు ఇక నందమూరి అని అంటారన్నా, నందమూరి అని కలవరిస్తారన్నా. బోయపాటి గారికి నిజంగా సెల్యూట్ అన్న. మా బాలయ్య బాబు గారిని ఎంత కష్టపట్టాడో తెలియదు కానీ బాబా డైలాగ్ ఒక్కొక్క డైలాగ్ ఏంటంటే మైండ్ బాబా జై బాలయ్య అని అనిపిస్తున్నా.
ఫైట్లు
అఖండ టూ యాక్టింగ్ ఎలా ఉండబోతుంది? ఫైట్లు కానీ బాలయ్య?
తాండవం ఆడబోతుందన్న. మహాకుంభమేళ చూడలేదని బాధపడ్డాను నేను, మహాకుంభమేళ చూడబోతున్నాను రేపు అనే ఫీలింగ్ లో ఉన్నాను అన్న. ఆయన రేపు డిసెంబర్ ఐదు అంట అఖండ తాండవం అంటున్నారు.
ఆయన
ఏందన్నా బాలయ్య ఫ్యాన్స్ అసలు ఏంది పరిస్థితి, ఎట్లా ఉండబోతుంది?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అంబులెన్స్కి మిగిలిన వాటి కొన్ని ఎక్విప్మెంట్స్ అంటే ఇవి ఉంటాయి కదా, ఫైర్ ఇంజన్లు, వీటన్నిటికీ ఆర్డర్లు పెట్టుకోండి బ్రో. థియేటర్ల ముందు పెట్టుకోండి, ఇవన్నీ ప్రీ బుకింగ్ చేసి థియేటర్ల ముందు పెట్టుకోండి. ఆ తర్వాత టికెట్లు బుక్ చేయండి. ఎందుకంటే అఖండ సినిమాతోటి థియేటర్లు కాల్చబోతున్నాము, మనసులు గుండెలు పేల్చబోతున్నాము, అదైతే పక్కా.
ఏం అంత సెంటిమెంట్ ఉందా?
సెంటిమెంట్ కాదయ్యా, ఆ కొట్టుడికి ఆ నరుకుడికి ఆ డైలాగులకి అక్కడికి నీ గుండె బ్లాస్ట్ అయిపోద్ది. దానికి తోడు ఈసారి బాలయ్య గారు, బాలయ్య గారి పాటు బోయపాటి గారు, బోయపాటి గారి పాటు మన తమన్ గారు. ఈ అమ్మ తమనన్నకి ఎందుకో మరి ఈ మీసాలు ఇంకా సరిపోవట్లేదు తిప్పడానికి. తమనన్న కోసం తిప్పడానికి ఈ మీసాలు కూడా సరిపోవట్లేదు, ఇంకా పెంచాలి. అట్లయితుంది. తమనన్న వేరే హీరోలకి ఎట్లా కొడతారో తెలియదులే, కానీ బాలయ్య బాబు గారు గారు కొడుతుంటే బాబా బాబా దీని అమ్మ బీజియం ఆ సౌండ్కే గుండె పేలిపోయాలనిపిస్తుందా, అట్లా కొడుతుండు.
ఏం డైలాగ్ ఏం డైలాగ్ నచ్చింది నీకు?
అన్ని డైలాగులు ఆరు డైలాగులు వచ్చినాయి ర్యాంప్, ఒక్కొక్కరు ఒక్కొక్క డైలాగ్ మాస్
ఒక్క రేపు మరి తడా పడా ఒక్క డైలాగ్ చెప్పు ఏదన్నా రేపు.
Dialogue okay. కొండ కొండల్లో తొండల్ని కొట్టి తిని బతికే మీరెక్కడ, అదే కొండల్ని పుణ్యక్షేత్రాలుగా మార్చి పూజించే మేమెక్కడ, బోత్ are not same.
అది అన్ని భాషల్లో వచ్చింది కదా డైలాగు, తగిలిద్ది అంటావా శత్రువులకు బాగా? అది
తగిలిద్ది.
మరి టోటల్గా ఏం చెప్పబోతున్నావు? ఎంత రాబోతుంది కలెక్షన్ అంటావు?
అన్న కలెక్షన్ ఎంత రాబోతుంది ఏందని చెప్పేసి మనం చెప్పలేము. సో కలెక్షన్ పరంగా మాట్లాడుకుంటే ఒక రేంజ్లో వస్తుంది. అది
మరి హైదరాబాద్లో ఇంకా టికెట్లు కూడా వదలలేదని బాధపడుతున్నారు చాలా మంది, నిజమేనంటావా?
సౌండ్ కంట్రోల్లో పెట్టుకో. ఏ సౌండ్కు నవ్వుతానో ఏ సౌండ్కు నరుకుతానో నీ ఊహ కూడా అందదు. అందుకే టికెట్ ఏ టైంకి వదులుతారో ఏ టైంకి వదులుతారో నీ ఊహ కూడా అందదు. అప్పుడు దాకా రెడీగా ఉండు.
తమిళనాడు తమిళనాడు గవర్నమెంట్ కూడా వదలనని భయపెడుతుంది, మరి దాని గురించి ఏమని చెబుతారు?
భయానికి అదేంటో వాళ్ళు బెదిరించే బెదిరింపులకి భయపడే బ్లడ్ కాదురా మాది.
ఆ రోజు వాళ్ళ నాయన కరుణానిధి కూడా ఇట్లాగే భయపెట్టాడు, సేమ్ మళ్ళీ ఇప్పుడు కూడా స్టాలిన్ బాలయ్యని భయపెడుతున్నాడు. ఏందంటావు పరిస్థితి?
పిల్లలరా మీరంతా. అదే చెప్తా వాళ్ళకి, ఏం లేదు అక్కడ మా అంటే వాళ్ళు ఆపేస్తే ఏమైద్ది, మా అంటే బర్ర కథలో ఇంకోటి బలి అంటారు వాళ్ళు.
అంతే అంటావు.
అంతే. వాళ్ళకి ఏంటంటే ప్రాంతీయ భేదం ఎక్కువ, కొన్ని కొన్ని ఏదో ఏదైనా ఒక లిటిగేషన్ దొరికిద్దామని చూసుకునేటోళ్ళు వాళ్ళు. ఏ లిటిగేషన్ లేకుండా అందరినీ సమానంగా చూసేది మనము. Both are not same.
రేపు బాలయ్య ఫ్యాన్స్ కి మొత్తం పండగనంటావా?
పండగ రేపు అనేది Kumbh Mela bro. First of all మీ అందరిలో చాలా మంది, చాలా తక్కువ మంది కుంభ కుంభమేళకు వెళ్ళుంటారు. సో డిసెంబర్ ఐదున ప్రతి థియేటర్లో కుంభమేళ ఖచ్చితంగా మస్ట్ అండ్ should వెళ్ళండి బ్రో. చూడండి, ఈసారి కుంభమేళ మిస్ అవ్వకుండా అయితే నేను చెప్తాను.
ఓకే, వాళ్ళ నైట్ షోలు ఉండయా ఇక్కడ హైదరాబాద్లో? లేవా?
ఇంకా అనౌన్స్మెంట్ ఏం రాలేదన్న. ఒకవేళ సడన్ గా ఏమైనా పడితే మాత్రం చెప్పలేము. హైదరాబాద్ లో హడావిడి చాలా ఉద్రిక్తంగా తయారైంది. ఫ్యాన్స్ మాత్రం కొట్టుకొని సత్యాలు అయిపోయారు. ఈ ఉద్రిక్తం ఏంటంటే టికెట్లు ఇంకా రిలీజ్ కాలేదు. ఒకటి హైదరాబాద్ లో టికెట్లే ఇంకా ఓపెన్ అవ్వలేదు. అది ఎందుకు మరి ఇలా ఫ్యాన్స్ ని బ్లాస్ట్ చేద్దామని చూస్తుర్రా అసలు, లేకుంటే మళ్ళీ టికెట్ కి ఇంకా పర్మిషన్ రాలేదా, టికెట్ల హైక్ల కోసం చేస్తున్నారా అర్థమైతలేదులే. కానీ ఏక దాటిగా వచ్చి ఒకటేసారిగా కలిసి అదేంది కలిమి కుదిపి కుమ్మేద్దామని చెప్పి చెప్తారు కదా, అట్లా కుమ్మేయడానికి అయితే సిద్ధమయ్యారు ముగ్గురు త్రిమూర్తులు, బోయపాటి గారు, బాలయ్య బాబు గారు, నందమూరి తమన్ గారు.
ఓకే, ఇలా ముగ్గురులో ఎవరికి పేరు వచ్చింది అంటావు? మంచి పేరు ఈ సినిమాతో.
అన్నా అన్నా ఈ దీంట్లో ఒకళ్ళ పేరు ఇద్దరి పేర్లు లేదన్నా, వాళ్ళ పేరుతోనే సినిమా వచ్చింది. వాళ్ళ పేరుతోనే ఈ సినిమాకే పేరు వస్తుంది అన్న. మన సినిమా ఇండస్ట్రీకే పేరు వస్తుంది. ఈ సినిమా ఇండస్ట్రీలో వీళ్ళు ఉన్నారంటే ఇక అదొక మార్క్, ఒక మార్క్, ఆ మార్క్ని ఎవరు దాటలేడు అన్నట్టు మాత్రం చేస్తారు.
Thank you.
చూస్తారనమాట. Pan India Prabhas star rebel star Prabhas fan గా ఒకటే మాట చెప్తున్నాను, బాలయ్య ఒక శిఖరం, ఆయన అందుకోవాలంటే ఆ లెక్క ఇంక ఎవరికి రాదనమాట. ఇప్పుడున్నటువంటి ఓల్డ్ హీరోస్లలో నెంబర్ వన్ స్టేజ్ లో ఉన్నది ఎవరన్నా ఉన్నారంటే ఇట్ల మీద ఇట్లు వంద కోట్ల మూవీ కొడుతున్నారంటే అది మన బాలయ్య ఒక్కడే. ఇంకా దీనికి మనకి ఇంకా వేరే మార్గం లేదు. ఎవరైనా ఒక సినిమా తర్వాత ఫ్లాప్ వస్తుంది, మన బాలయ్యకి ఇంకా అఖండ నుండి ఇంక లేదు, ఊపు వస్తుంది అనమాట. కొడితే వంద కోట్లు, గుద్దితే యాభై మంది మనుషులు, పిచ్చెక్కిచ్చేద్దండి మొత్తానికైతే.
తమన్ బీజం.
తమన్ బీజం ఇంకా ట్రైలర్లు చూస్తేనే పిచ్చెక్కిపోయింది. ఇంకా బాక్సులు రెడీ చేసుకోండి అని చెప్పాడు కదా, రెడీ చేసుకోవడం ఇంకా థియేటర్లకి ఇంకా తమన్ బీజం బాలయ్య బాబు కాంబినేషన్ వస్తుందంటే ఇంకా నీకు థియేటర్ కి లాస్ అన్నట్టే. ఎందుకంటే బాక్సులు పోతాయి, స్క్రీన్లు చినిగిపోతాయి, దెబ్బ వేరే ఉంటది అనమాట, దాని లెక్క వేరే ఉంటది. అడుగుతున్నాను.
ఓకే, అఖండ వన్ కన్నా టూ ఇంకా బాగుంటుందని చెప్పేసి అందరు ఎక్స్పెక్టేషన్స్ ఉంది. దీనిపైన ఏమంటారు?
అఖండ వన్ కన్నా టూ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయని ఎలా అనుకున్నాం అంటే, ఇందులో మనకి ఒక చెప్పుకోదగ్గింది ఏంటంటే మన బజరంగి భాయిజాన్ మూవీలో మన చిన్న పాప ఉంటది కదా, తను ఇందులో బాలయ్య బాబు కూతురుగా చేస్తుంది. ఆమె వేరే లెవెల్లో ఉంది. మళ్ళీ అందులో ఒకటి ఇందులో మన తన పేరేదో ఉంటది, విరూపాక్ష మూవీలో హీరోయిన్ ఆ సంయుక్త మీనన్ ఇందులో చేస్తుంది. దోమలేమో అదిరిపాయే బాలయ్యని చూస్తే మా గుండెలు పగిలిపాయే అన్నట్టు పిచ్చెక్కిచ్చేసింది ఆ సాంగ్ తోటి. అయితే ఈ వయసులో డాన్స్ చేయడం ఏంటి, ఇలా పెట్టి క్యాప్ డిన్ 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 అన్నట్టు ఇటు ఇటు పెట్టేస్తున్నాడు. ఒకటే చెప్తున్నాను, నందమూరి బిడ్డ మజాక. ఇందులో ఇంకొక ఎక్స్పెక్టేషన్స్ ఏంటంటే మన నట అదేంటి మన నందమూరి నందమూరి నరసింహ బాలకృష్ణ కాదు, వాళ్ళ ఫాదర్ నందమూరి మన ఎన్టీ రామారావు గారు అంటే మా నాన్న డైహార్డ్ ఫ్యాన్ అనమాట. అయినా ఇందులో శివుడి క్యారెక్టర్ చేస్తున్నాడని చిన్న టాక్ ఉంది. అయినది కనుక ఏ షాట్ ఒకటి పడితే థియేటర్లు బద్దలైపోతాయి బ్రో. ఇంకా నీకు ఆ స్టార్ ఈ స్టార్ ఏ స్టార్ పనికిరాడు. ఇంకా ఇది ఒక వెయ్యి కోట్ల సినిమా అయిద్దని నేను చెప్తున్నాను. పిచ్చెక్కిపోయింది ఇంకా మొత్తానికైతే. ఆయనకి ఇప్పటికి కాదు, నా కొడుకు పుట్టినా కానీ ఇంకా విశ్వ విశ్వ విజ్ఞా అన్నట్టు విఖ్యాత నట సార్వభౌమ ఆయన రామారావు గారిది ఆయన లెక్క వేరే ఉంటది. ఆయన శివుడి పాత్ర ఒక్కటి పడాలని నేను కోరుకుంటున్నా మనసాక్షిగా. ఎందుకంటే ఎప్పుడెప్పుడో చూసాం మేము యమదొంగ సినిమాలో రాజమౌళి గారు పెట్టారు. అలాంటిది ఒకటి తనయుడితో బాలయ్య బాబుతో పెట్టాడు అనుకో, తండ్రి ఆయన శివుడి క్యారెక్టర్లో పెట్టి ఆయన భక్తుడిగా.
తీసుకుని మన దగ్గర అయితే ఆడుతుంది కదా, అక్కడెక్కడో వదిలిపోతే మనకెందుకండి, మన తెలుగు మన తెలుగు దగ్గర వదలాలి కదా నా ఇదనమాట.
అందుకనే టికెట్లు వదలలేదని అంటున్నారు.
సో మన సైడ్ వదలాలని కోరుకుంటున్నాను, ఎందుకంటే మనం కదా ఎక్కువ ఎదురు చూసేది, వాళ్ళు సెకండరీ కదా. సో మన సైడ్ వదలాలని నేను కోరుకుంటున్నాను. మన ఫ్యాన్స్ చాలా మంది వెయిట్ చేస్తున్నారు కదా, అంత ఈజీ ఏం కాదు. నేను ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఫ్యాను, బట్ ఆయన సినిమా కోసం వెయిట్ చేస్తున్నా లిటరల్లీ, అర్థమవుతుందా? సో టికెట్లు వదలాలని
ఇది ఎలా హిట్ అవ్వచ్చు అంటారు?
హిట్ కాదు ఇది, బ్లాక్ బస్టర్. అక్కడ తాండవం ఆడేస్తుంది థియేటర్ మొత్తం, అక్కడ తాండవాలే మొత్తం. ఫ్యాన్స్ అందరూ కూడా తాండవ తాండవాలు ఆడేస్తారు అనమాట థియేటర్లో. ఆ లెవెల్లో ఉండబోతుందని నేను అనుకుంటున్నాను సినిమా. ఎందుకంటే ట్రైలర్లు కానీ, టీజర్లు కానీ, సాంగ్స్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆ లెవెల్లో ఉంది. సో హైప్ అయితే గట్టిగా ఉందండి ఈ మూవీ మీద. మరి మనోడు అటు ఇటు చేసి స్టోరీ ఏమన్నా దెబ్బెట్టాడా ఇంకా గోవిందా, బట్ అది అవ్వదు అవ్వకూడదని కోరుకుంటున్నాను. ఆ సో హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను, బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. సో అందరికి కూడా మన సనాతన ధర్మానికి అసలు వాల్యూ ఏంటనే తెలియజేస్తారని నేను అనుకుంటున్నాను.
సో రేపు రేపు ఫస్ట్ రోజు కదా, సో చిన్నపిల్లలు కూడా తీసుకొని వస్తారు, వాళ్ళకైనా చెప్తారా మీరు?
ఫస్ట్ రోజు దయచేసి చెప్తున్నాను, ప్రీమియర్ షోలకి లేకపోతే మార్నింగ్ షోలకి ఎవరు తీసుకెళ్ళకండి ప్లీజ్ చిన్నపిల్లల్ని. లాస్ట్ టైం కూడా అంతే, మా పిల్లలు అడిగారు అందుకే తీసుకెళ్ళాము అని అంటున్నారు. వాళ్ళు ఏదడితే అది చేస్తారండి. పిఎం మోడీని కలిపి అడుగుతారు, తీసుకెళ్ళి కల్పిస్తారా ఏంది? మీరు కొంచెం మీరే ఉండాలి జాగ్రత్తగా, మీరే మీరే వాళ్ళని కంట్రోల్ చేయాలి. సో ఆ విధంగా మీరు ఆ, వెళ్ళాలని కోరుకుంటున్నాను. పిల్లల్ని తీసుకెళ్ళొద్దు, మహిళలను కూడా చాలా వరకు కొంచెం ఆ, ఆగి తర్వాత వెళ్తే బాగుంటుంది నా ఫీలింగ్. ఫ్యామిలీస్ అందరూ కూడా ఒక టూ డేస్ తర్వాత వెళ్ళండి. సండే నుంచి వెళ్ళడం స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఫ్రైడే సాటర్డే ఫ్యాన్స్ వెళ్ళిపోతారు, ఆ, చాలా మంది వెళ్ళిపోతారు కాబట్టి తర్వాత సండే నుంచి స్టార్ట్ చేయండి. ఏ ఒక సినిమాని మూడు రోజులు ఆడిపించాలని రూల్ అయినా పెట్టుకున్నారా ఏంది మన వాళ్ళు? కాదు కదా. కాబట్టి సోమవారం నుంచి వెళ్ళండి, సోమవారం నుంచి ఒక వారం అంతా ఆడిపించండి సినిమాని. సో అలా వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను.
థియేటర్ ఓనర్లకి మీరు ఏమన్నా అంటే జాగ్రత్తలు ఏమైనా చెప్పగలరా ఇలా తీసే?
ఆబ్వియస్లీ ఫైర్ ఇంజన్ బయట పెట్టుకోండి అమ్మా, అంబులెన్స్ బయట పెట్టుకోండి అమ్మా, అండ్ ఫ్యాన్స్ అమ్మా మీరు కొంచెం హారతలు గట్రాలు లాంటివి లోపల పెట్టకుండా కొంచెం బయట చేసుకోండి. టెంకాయ స్క్రీన్ కేసు కొడతారేమో, మళ్ళీ బాలయ్య బాబు సినిమా రానిరు ఇంకా మీరు అలా చేస్తే. ఫ్యాన్స్ కొంచెం వైల్డ్ గా ఉండమాకండి, కొంచెం కూల్ గా ఉండండి, ఎంజాయ్ చేయండి మూవీని, అంతేగాని అందరూ ఎంజాయ్ చెడగొట్టమాకండి అని కోరుకుంటున్నాను.
ఎన్ని కోట్లు కలెక్షన్ చేయొచ్చు అంటారు?
కోట్లు కోట్లు మనం వెలగట్టలేమండి సినిమాకి, అర్థమవుతుందా? ఆయన ఆయన కోట్లు ఆయన ఆయన రికార్డ్స్ ఆయనే తిరగ రాసుకుంటూ ఉంటారు. అది బాలయ్య బాబుకే సాధ్యం అనమాట. సో చూద్దామండి, వెయిట్ అండ్ సీ. నేను.
రామలక్ష్మణ్ ఫైట్ చేసిన ఫస్ట్ ఫైట్ ఫైట్ నేను కనపడతాను. ఆ గుర్రాల సాంగ్ దగ్గర బా మన రామలక్ష్మణ్ గారు డూబ్ పెడుతున్నాడు. బాలకృష్ణ డూబ్ ఒప్పుకోలేదు, డూబులు డూబులు ఒరిజినల్ చేసిందన్న. ఆ ఫైట్ చూస్తే అసలు మనం భీమోత్సవం అన్న. ఇదైతే బా బాలకృష్ణ కెరీర్లో మొత్తం ఇక్కడ బిగ్గెస్ట్ సినిమా చేసిన. దాని తర్వాత మన ప్రయోగశాల ప్రయోగశాలని మొత్తం ఇక్కడ మన కాశీ దగ్గర అన్న, అక్కడ మాత్రం బాగా రిస్క్ షాట్ అన్న. మొత్తం మహాకుంభమేళ మొత్తం ఐదు కోట్ల జనంలో మొత్తం డ్రోన్ కెమెరా ఉపయోగించారు.
ఉమ్.
దాని తర్వాత వాటర్ పోల్స్ అన్న, వాటర్ పోల్స్ కనీసం మనిషి గొంతు కాడికి వచ్చింది.
ఉమ్.
ఆ మన కెమెరామ్యాన్ రాంప్రసాద్ గారు, రాంప్రసాద్ గారు వాటర్ దిగి కాలు తలకాయ మెడక కెమెరా పైన పెట్టుకో భుజం మీద పెట్టుకొని తీసిన రిస్క్ షాట్. ఆ షాట్కి మనం బాగా చేయాలన్న. మన తర్వాత మన బోయపాటికి కూడా బాగా రిస్క్ చేసిన.
ఉమ్.
దాని తర్వాత మనకు మనకు దీంట్లో మూడు ముగ్గురు ఫైట్ మాస్టర్ అన్న. ఒక ఫైట్ మాస్టర్ రామలక్ష్మణ్ హైదరాబాదు, ఒక ఫైట్ మాస్టర్ భూటాన్, ఫైట్ మాస్టర్ నెక్స్ట్ ఉత్తర కొరియా, ముగ్గురు ఫైటర్ వాడిరన్న.
ఆ.
ఆ సినిమా చూస్తే అసలు మన మా అర్థం కావట్లేదు, అంత బాగుంది.
కోర్టు తీర్పిచ్చింది కదా మరి సినిమా రిలీజ్ అవ్వ అవ్వద్దు అని ఏం చెప్తా?
ఓ లే ఓ చెప్పారు అదే ఏపీలో అయిపోయింది అన్న, అప్పుడే ఏపీ అయిపోయింది.
ఏపీ కాదు, కోర్టు తీర్పిచ్చింది కదా సినిమా రిలీజ్ చేయొద్దు, డబ్బులు కట్టాలని.
కట్ట ఏమవుతుంది అయిపోతున్నా మొత్తం వాళ్ళ చేతిలో ఉంది, ఏం కాదు. చూడండి మొత్తం పన్నెండు ఒకటి మరి రిఫ్యూజ్ ఏమి వస్తున్నా అన్న, అంటే అయిపోతున్నా ఆల్రెడీ.
ఆ.
అంత లాయర్తో కూడా మాట్లాడారు. అలానే అలానే ఏముండదు అన్న, ఇది మొత్తం నూతన ధర్మ ఇది ఇది దేవుని సినిమా అన్న మొత్తం ఏకంగా. అదే అందరి చిన్నపిల్లలు మాత్రం తీసుకోకండి అన్న, తీసుకోవద్దు.
ఆ.
తర్వాత మళ్ళీ ఏమైనా దేవుళ్ళు దేవుడు వచ్చే సైతాన్ని మాత్రం ఎలకాకండి, ఎందుకంటే మీరు సాక్షాత్తు మన శివుడు పరమేశ్వరుడు హిమాలయం మన దగ్గర కిందకు వచ్చినట్టుగా ఉంటున్నా.
ఆ.
అంత ప్రతి ఒక్కరు మొత్తం దీంట్లో ఎంటర్టైన్మెంట్, ఏడుపు, దేవుని భక్తి మొత్తం అంతా కలిసి తీసిన. ఇది మొత్తం ఇది పాన్ ఇండియా బాలకృష్ణ సినిమాలో first pan India, Telugu, Tamil, Hindi, Malayalam అన్ని సినిమాలు తీస్తున్నా బాలకృష్ణ.
ఏమో.
ఇది దీంట్లో మొత్తం ఏంటంటే ఇంత సినిమా బిగ్గెస్ట్గా మనం ఎప్పుడు చూడలేదన్న.
సరే, కలెక్షన్
ఆ? కలెక్షన్ రికార్డు అన్న, మొత్తం రికార్డు బద్దలు కొడుతుందన్న. అన్ని అక్కడ అక్కడ వన్ కన్నా టూ కన్నా కలెక్షన్ ఎక్కువ వస్తుందన్న. అంత కలెక్షన్ మాత్రం బాగా వస్తుంది. దీంట్లో దీంట్లో మాత్రం ఒకటి సౌండ్ కంట్రోల్ పెట్టుకోకు, ఏ సౌండ్ నరుకుతారో ఏ సౌండ్ చేస్తారో అది మొత్తం టార్గెట్ చేసిన, ఎవరు టార్గెట్ చేసినా అది బాగా తెలుసు అన్న. నెక్స్ట్ ఇంకోటి అంటే మా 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 శివుని ఎవడే కన్నెత్తి చూడు, నువ్వు చూస్తావా, అమ్మాయికి ప్రాణాలు చంపుతావా, ఆ డైలాగ్ నైనా. ఈ డైలాగ్ మొత్తం హండ్రెడ్ ఫుల్ సెక్స్ అన్న. కొన్ని కోట్ల మంది వేల మంది మొత్తం చూస్తున్నారు మొత్తం ఆ సినిమా. ఇలాంటి సినిమా మొత్తం మనం అసలు రాదన్న. ఇలాంటి సినిమా వచ్చిందంటే మనం అంత గర్వపడాలి. మన లాస్ట్ టైం ఇంతకుముందు మనం మన హిందువులం ఒక మనం ఒక దేవుని దగ్గర పోతుంటే వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు మన టార్గెట్ నువ్వు హిందువు అని కాల్చారు. కాల్ అలానే కాల్చి కాకుండా బాగా ఆ విధంగా అలాంటి స్టార్ట్ తీశాడు. నెక్స్ట్ అలానే కాకుండా పాకిస్తాన్ మొత్తం అణిచివేసి మొత్తం హిందూ ధర్మాన్ని మొత్తం తీసుకొచ్చి మళ్ళీ అలానే కాకుండా మొత్తం ఇలా ఉంది అని మన భక్తికి మిగతాన్ని మంచిగా చేసిన బోయపాటి.
ఓకే, సరే.
చెప్పండి.
అంటే ముందు పరమశివుడే కిందికి వచ్చాడేమని అంత హ్యాపీగా ఉంది. చాలా బాగుందండి ట్రైలరు.
హ్మ్.
సూపర్ బాలయ్య, చాలా అందంగా ఉన్నారు ఆయన. ఈ ఏజ్ లో కూడా అంత అందంగా ఉన్నారు.
హ్మ్. సో చాలా మంది ట్రోల్ చేస్తున్నారు బాలయ్య బాబు గారి లుక్స్ ని, మీరేం చెప్తారు?
ఆయన లుక్స్ని తప్పులు పట్టే వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు పిచ్చోళ్ళండి, వాళ్ళ గురించి మనం పట్టించుకోవద్దు. ఆయన అందం అరవై నాలుగు సంవత్సరాలైనా ఆయన ఈ రోజు స్టిల్ యూత్ లాగే చేస్తున్నారు.
హ్మ్. అవును.
ఆయన పోటీ ఎవరు యూత్ కూడా పోటీ పడట్లేదండి.
హ్మ్.
ఆయనకు తిరిగేలేదండి.
సో ఎలా ఉండబోతుంది అంటారు అఖండ టూ?
బాక్స్ బాక్సులు బద్దలైపోవాల్సిందే అండి.
హ్మ్. సో ఎలా ఉంటది థియేటర్ దగ్గర ఎలా ఉంటది అంటారు?
థియేటర్ దగ్గర మేము చూడడానికి వన్ వీక్ పడుతుందో టూ వీక్స్ పడుతుందో వెయిట్ చేస్తున్నామండి.
హ్మ్.
అది మాకంత ఈజీగా మేము వెళ్ళి చూడలేమేమో అనుకుంటున్నాము.
హ్మ్. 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 సో అంటే ఆహ్, ఈ ఏజ్ లో కూడా యంగ్ హీరోస్ కి పోటీ ఇస్తున్నారు కదా బాలయ్య బాబు గారు, ఎలా అనిపిస్తుంది?
చాలా ఆయన ఈ ఏజ్ లో కూడా అలా పోటీ పడమంటే మేము నేను టెన్ ఇయర్స్ పాపప్పటి నుంచి తనకు ఫ్యాన్, ఇప్పటికీ ఫ్యానే. ఇంకా అరవై డెబ్బై తొంభై ఏళ్ళు వచ్చిన ఆయన ఫ్యానే నేను. యూత్కి ఎప్పుడు ఫ్యాన్ కాదు.
హ్మ్. హ్మ్.
జై బాలయ్య అంతే.
సో ఆహ్, అంటే ఆహ్, టూ క్యారెక్టర్స్ టూ రోల్స్ ఉన్నాయి కదా అఖండ టూ లో, మీకు ఏ రోల్ ఎక్కువ ఇష్టం, అఖండనా లేకపోతే మురళీకృష్ణనా?
అఖండ.
ఎందుకు?
ఆయన డిఫరెంట్ గా ఉన్నాడండి శివుడు పాత్రలో, నాకు బాగా అనిపించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగా అంటే ఆయన నిజంగా పరమ శివుడే ఉన్నట్టున్నాడు.
హ్మ్.
నాకు దేవుళ్ళలాగా అనిపిస్తున్నాడు కాబట్టి అఖండనే.
సో బాలయ్య బాబు గారి గురించి ఏం చెప్తారు?
అందువల్ల అంటే బాలయ్య బాబు అంటే సింహం, బాలయ్య బాబు అంటే బాలయ్య బాబు అంతే, ఇంకేం లేదని.
అంతే. జై బాలయ్య.
జై బాలయ్య.
Super, thank you.
Thank you.